పోలింగ్ గడువు దగ్గర పడుతుండటంతో ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రచారంలో జోరు పెంచుతున్నారు. ఓట్ల వేటలో అభ్యర్థులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. సభలు, సమావేశాలు, రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లతో ప్రచారాన్ని మరింత హోరెత్తిస్తున్నారు. ఓట్ల వేటలో అభ్యర్థులు మాటల తూటాలు పేలుతున్నాయి.
సార్వత్రిక ఎన్నికల ప్రచారం తారాస్థాయికి చేరింది. నిజామాబాద్ లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి జగిత్యాల జిల్లా బండలింగాపూర్లో ప్రచారం నిర్వహించారు. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మూతపడ్డ చక్కెర కర్మాగారాలు తెరిపించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి రఘురామిరెడ్డికి మద్దతుగా మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్, రామ్మోహన్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. విశ్రాంత ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం కావాలంటే రఘురామిరెడ్డిని గెలిపించాలని కోరారు. మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా సిద్దిపేటలో మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి రోడ్ షో నిర్వహించారు. ఖమ్మం జిల్లా వైరాలో ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ క్యాంపు కార్యాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. కొందరు భారాస నేతలు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కాంగ్రెస్ లో చేరారు. చేరికను వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కుమారుణ్ణి దేశంలోనే అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మాజీ పీసీసీ అధ్యక్షుడు జానారెడ్డి కోరారు.
రోజులు మేము మళ్ళీ మిమ్మల్ని కలవటానికి కానీ పదే పదే మాట్లాడటానికి కానీ అవకాశం లేదు. ఏ గ్రామానికి ఆ గ్రామం ఉదయం సాయంత్రం మీరు పర్యటించి ప్రజలందరికీ తెలియజెప్పి ఎక్కువ శాతం ఓటింగ్ అయ్యేటట్టుగా చూసి అత్యధికమైనటువంటి ఓట్లను వేపించేదానికి మీరు ఆ కృషిని చేయండి. భారతదేశంలోనే అత్యధికమైనటువంటి ఓట్లు వచ్చినటువంటిది నల్లగొండ పార్లమెంటు. అది జానారెడ్డి గారి యొక్క ప్రతిష్ట. అంటే దేశంలో నా పేరును ఒకసారి మీరు మళ్ళీ మారుమోగించినట్టు అవుతుంది.
ఖమ్మం భాజపా అభ్యర్థి తాండ్ర వినోద్రావు సత్తుపల్లిలో రోడ్ షో నిర్వహించారు. అనంతరం భాజపాలో చేరిన పలువురు ఇతర పార్టీ నేతలకు కాషాయ కండువాలు కప్పి ఆహ్వానించారు. పెద్దపల్లి భాజపా అభ్యర్థి గోమాస శ్రీనివాస్ విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఎంపీగా గెలిపిస్తే సింగరేణి కార్మికుల సొంతింటి కలను సాకారం చేస్తానని హామీ ఇచ్చారు. కరీంనగర్ భాజపా అభ్యర్థి బండి సంజయ్ ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్నారు. అబద్దాలతో గట్టెక్కాలని కాంగ్రెస్ చూస్తోందని, భాజపా అధికారంలో ఉన్నంత కాలం రిజర్వేషన్ల జోలికి వెళ్లదని బండి సంజయ్ స్పష్టం చేశారు. మహబూబ్ నగర్ నియోజకవర్గంలో భాజపా ఎంపీ అభ్యర్థి డీకే అరుణ రోడ్ షో నిర్వహించారు. ఆడవాళ్లను గౌరవించడం చేతగాని రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రిగా ఉండే అర్హత లేదని విమర్శించారు.
కాంగ్రెస్ పార్టీ వల్ల ఓడిపోతామనేటటువంటి భయంతో తిక్క తిక్క మాటలు మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు. అరుణమ్మ ఇవాళ పాలమూరులో గెలుస్తుందని, నరేంద్ర మోదీని గెలిపిస్తున్నారని నరేంద్ర మోదీని తిడుతున్నాడు. ఆడపిల్లనే గౌరవం లేకుండా, మర్యాద లేకుండా అరుణమ్మని నోటికొచ్చినట్లు తిడుతున్నాడు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి అటువంటి చిల్లర మాటలు మాట్లాడుతుంటే ఆయనకు ఆ ముఖ్యమంత్రి కుర్చీనే అర్హుడు కాదు రేవంత్ రెడ్డి. ఎందుకంటే గాలిలో గెలిచిండు, గాలిలో గాలిబుడుగలాగా ముఖ్యమంత్రి అయిపోయిండు. ఏమైనా పరిపాలన అనుభవం లేదు, వాళ్ళకు బ్లాక్ మెయిల్ చేసి వసూలు చేసే అనుభవం తప్పితే ఇంకేం అనుభవం లేదు.
సికింద్రాబాద్ గురుద్వారాలో మల్కాజ్గిరి భారాస అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాబోయే ఎన్నికల్లో భారాస గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఖమ్మం జిల్లా వైరా, సత్తుపల్లిలో భారాస ఎంపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు రోడ్ షో నిర్వహించారు. అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారంటీలతో ఇప్పుడు పాంచ్ న్యాయ్ పేరుతో కాంగ్రెస్ ప్రజలను మభ్యపెడుతోందని నామా ఆరోపించారు.
మొదటి గ్యారంటీ మహాలక్ష్మి అని చెప్పించారు. మొదటిసారి మహిళలందరినీ కూడా మోసం చేశారు. ప్రతి మహిళకి ప్రతి నెల 2500 రూపాయలు మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇస్తామన్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి 5 నెలలైంది. మనకు ప్రతి మహిళకు కూడా 5 నెలల చొప్పున 5 నెలలు ఇంటూ 2500 చొప్పున 12,500 రూపాయలు ప్రతి మహిళ కూడా బాకీ ఉన్నారు. మహిళా సోదరుమణులందరినీ కూడా అడుగుతున్నాను, మీరు ఖచ్చితంగా కూడా మళ్ళీ ఈ కాంగ్రెస్ వాళ్ళు ఓటేయడానికి వచ్చినప్పుడు వాళ్ళని నిలదీయండి. నా బాకీ ఏదైతుందో 12,500 కట్టు, అప్పుడే ఈ ఊళ్ళో తిరిగని చెప్పి మహిళలు ఈ కాంగ్రెస్ వాళ్ళని నిలదీయాల్సిన అవసరం ఉన్నది.
ప్రచారానికి మరికొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉండడంతో ఓటరును ప్రసన్నం చేసుకునేందుకు అభ్యర్థులు తీవ్రంగా శ్రమిస్తున్నారు.